పెద్దల ఆశీర్వాదం మన జీవితంలో వజ్రాల కంటే విలువైంది. ఈ మాటలు అనుభవించిన వ్యక్తులే నిజమైన అర్థం చెప్తారు. సింధు కూడా తన జీవితంలో ఒక చిన్న సంఘటన ద్వారా ఈ మాటల విలువ ఎలా తెలుసుకుందో ఈ చిన్ని కథ నుంచి తెలుసుకుందాం. సింధు ఒక ప్రైవేట్ బ్యాంకులో ఉన్నత స్థాయిలో ఉద్యోగం చేస్తున్న యువతి. ఆమె బ్యాంక్ పని వేళల్లో చాలా బిజీగా ఉంటుంది. ఇంట్లో కేవలం ఆమె భర్త మరియు వృద్ధ మామ మాత్రమే ఉండేవారు. ప్రతిరోజు ఉదయం సింధు ఆఫీస్కి వెళ్లే సమయానికి ఆమె మామగారు పిలుస్తూ, అమ్మా సింధు, నా కళ్ళజోళ్ళు కాస్త శుభ్రం చేసి ఇవ్వు అని అడిగేవారు. మామగారి మాటలకు మొదట్లో ఆమె గౌరవంతో ఆ కళ్ళజోళ్ళను శుభ్రం చేసేది. కానీ రోజు పనిలో ఒత్తిడి, ఆఫీస్కు ఆలస్యమవుతుందన్న కారణంగా కొన్నిసార్లు చిరాకుగా ఫీల్ అవుతూ ప్రతిరోజు ఈ కళ్ళజోళ్ళను మాత్రం శుభ్రం చేయాలి అనుకుంటూ తన మామగారికి ఎదురు చెప్పకుండా కోపంతో వాటిని శుభ్రం చేసి ఆఫీస్కు వెళ్లేది. కొంతకాలంగా ఆమె వీటిని పెద్దగా పట్టించుకోకుండా మామగారి మాటలు అనవసరంగా భావించింది. ఒకరోజు మామగారు అనారోగ్యంతో ఈ లోకాన్ని విడిచిపెట్టారు. కొన్ని రోజుల తర్వాత కోడలు ఇంటిని శుభ్రం చేస్తూ ఉండగా మామగారి పాత డైరీ ఒకటి దొరికింది. మామగారు అందులో ఏం వ్రాశారో చూద్దామని ఆతృతగా ఆ డైరీని తెరిచి చదవటం ప్రారంభించింది. డైరీలోని ఒక పేజీ ఆమె మనసును కదిలించింది. ఈ పరుగుల జీవితంలో పిల్లలు పెద్దల ఆశీర్వాదాన్ని తీసుకోవటం మర్చిపోతున్నారు. కానీ పెద్దల ఆశీర్వాదం జీవితంలో ఎప్పుడూ రక్షణ కవచంగా ఉంటుంది. అందుకే నువ్వు నాకు కళ్ళజోళ్ళు శుభ్రం చేసి ఇస్తున్నప్పుడు నా మనసులో నేను నీ తలపై చెయ్యి పెట్టి ఆశీర్వదించేవాణ్ణి. నా ఆశీర్వాదం ఎల్లప్పుడూ నీతోనే ఉంటుంది కోడలా అని వ్రాసి ఉంది. ఆ మాటలు ఆమె హృదయాన్ని కదిలించాయి. డైరీని చేతిలో పట్టుకుని మామగారితో తన నిర్లక్ష్యానికి మనసులోని క్షమాపణ చెప్పుకుంటూ బాధపడింది. మన జీవితంలో మనం ఎంత బిజీగా ఉన్నప్పటికీ పెద్దల విలువను పరిగణించకపోతే మనం నమ్మకమైన బంధాలను కోల్పోతాం. ఒక్కరోజు మీరు మీ తల్లిదండ్రుల దగ్గర ఆశీర్వాదం తీసుకుని బయటికి వెళ్ళండి. ఆ రోజంతా మీ తల్లిదండ్రుల ఆశీర్వాదం మీకు రక్షణ కవచంగా ఉంటుంది. దీన్ని మీరు అంగీకరిస్తుంటే మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. ఇలాంటి చిన్ని చిన్ని కథల కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. మరొక చిన్ని వీడియోతో మీ ముందుకు వస్తాను.